మన మనతో పాటు జీవిస్తున్నటువంటి మూగ జీవాల పైన ఈ పాట మనందరి కోసం. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, మేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, మేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. అయ్యో
ఆ అయ్యో,
మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే.
మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే.
మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే,
మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే.
వాటి పిల్లల పైన కన్న జాలి లేక కోసుకు తింటారే,
అయ్యో చంపుకు తింటారే. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, మేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, మేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో.
అయ్యో
ఆ అయ్యో,
ఆది పరాశక్తి కాహుతి అంటూ సాకులు చెబుతారే, మూగ జీవులను మాత్రమే ఆహుతి కోరుతున్నారా?
ఆహా, ఆది పరాశక్తి కాహుతి అంటూ సాకులు చెబుతారే, మూగ జీవులను మాత్రమే ఆహుతి కోరుతున్నారా?
దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే,
దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే.
మరి ఏనాడైనా మానవులను ఆహుతినిచ్చారా?
శక్తికి ఆహుతినిచ్చారా? చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, మేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, మేకల పీకల బట్టి కొయ్యారాదయ్యో.
పొట్టెల ఆ, అయ్యో
ఆ అయ్యో.
చిన్ని దోమలు చీమలు కుడితే చంపి వేస్తారే, మూగ జీవులను చంపితేనే వారికి శిక్ష వేయాలి.
ఆహా, చీమలు కొడితే చంపి వేస్తారే, మూగ జీవులను చంపి తినే వారికే శిక్ష వేయాలి.
చిన్ని దోమలు మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి,
మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి.
మాటలు రాని జీవుల బట్టి చంపుట న్యాయమ్మా,
అయ్యో చంపుట న్యాయమ్మా. చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గామె కళ్ళ పొట్టేల పీకల బట్టి కొయ్యారాదయ్యో. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గామె కళ్ళ పొట్టేల పీకల బట్టి కొయ్యారాదయ్యో.
అయ్యో
ఆ అయ్యో
అయ్యో
అయ్యో.
మిత్రులారా, భగవంతులారా, ఆత్మ బంధువులారా, ఒక్కసారి ఆలోచించండి. మరి మన వేలికి కాసింత గాయమైతేనే విలవిలలాడిపోతామే, వాటి గొంతు కోస్తే ఎంత బాధ, ఎంత నరకంగా ఉంటుందో ఆలోచించండి. నొప్పి బాధ అన్నది అన్ని జీవులకు సమానమే. ఏ జీవిని హింసించవద్దు, చంపవద్దు, భక్షించవద్దు. నీ వేలికి గాయమైతే లబోదిబోమంటావు,
నీ వేలికి గాయమైతే లబోదిబోమంటావు,
నీ వేలికి గాయమైతే లబోదిబోమంటావు.
నీ వేలికి గాయమైతే లబోదిబోమంటావు.
కోడి మేక గొంతు కోసి పండుగలే చేస్తావు,
కోడి మేక గొంతు కోసి పండుగలే చేస్తావు,
కోడి మేక గొంతు కోసి పండుగలే చేస్తావు.
కోడి మేక గొంతు కోసి పండుగలే చేస్తావు.
నీ బాధ నీ నొప్పి ఆ జీవులకుండదా?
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 అవి కూడా మనలాగే ఈ సృష్టిలో భాగమే,
అవి కూడా మనలాగే ఈ సృష్టిలో భాగమే,
అవి కూడా మనలాగే ఈ సృష్టిలో భాగమే.
అవి కూడా మనలాగే ఈ సృష్టిలో భాగమే.
జిందాబాద్ జిందాబాద్
శాకాహారం జిందాబాద్,
జిందాబాద్ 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 జిందాబాద్.
శాకాహారం జిందాబాద్, శాకాహారం జిందాబాద్.
జై.
శాకాహార జగత్ కి ఆస్పత్రి నో ఆస్పత్రి.
జై! ఆస్పత్రి. నో ఆస్పత్రి.
ఆస్పత్రి.
నో ఆస్పత్రి.
మిత్రులారా, మాంసం తింటే మాంసం తింటే ఆకులు తిన్న మేకలు కొండలెక్కుతుంటే,
మంచమే గతి. మంచమే గతి. మేకలు తిన్న మానవుడు మంచంలో పడి ఉన్నాడు.
ఆకులు తిన్న మేకలు కొండలెక్కుతుంటే,
మేకలు తిన్న మానవుడు మంచంలో పడి ఉన్నాడు.
అందుకే ఓ మనిషి మేలుకో, అందుకే ఓ మనిషి మేలుకో,
జీవహింస మానుకో. మాంసం తినడం మానుకో.
మిత్రులారా, భగవంతులారా, అందరూ ధ్యానం చేయండి, శాకాహారులు కండి, సర్వ ప్రాణిని ప్రేమతత్వంతో దరి చేర్చుకోండి. జై గురుదేవ.